సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. సావిత్రిబాయి త్యాగాల వల్లనే సమాజంలో మార్పు వచ్చిందన్నారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో సమావేశ మందిరంలో సావిత్రిబాయి పూలే జయంతిలో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబుతో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర దేశంగా అవతరించక ముందే దేశంలో ఉన్న అణగారిన సమాజం కోసం, స్త్రీల హక్కుల కోసం, విద్య కోసం మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు సామాజిక, రాజకీయ, సాంస్కృతిక పరివర్తన కోసం పోరాటం చేశారని, వారి పోరాట ఫలితం మూలంగానే నేడు స్త్రీలు స్వేచ్ఛ, సమానత్వ, సోదరభావ హక్కులు పొందుతూ చదువుకోగలుగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ అశోక్, సంక్షేమ శాఖ అధికారులు లత, అనసూర్య తదితరులు పాల్గొన్నారు.
గారు, అందరూ జిల్లా అధికారులు మరియు మండల అధికారులు.
సభా సరస్వతికి నమస్కారం. సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి
అక్కడ ఉపాధ్యాయులు కూడా గౌరవించుకుంటూ వాళ్ళ ద్వారా పిల్లలకు మెసేజ్ ఇప్పిస్తున్నాం. ఆ సందర్భంగా.
నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో మనం
ఐడిఓసి అంటే జిల్లా సమీకృత భవనంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా మనం ఈ జయంతి ఈరోజు సావిత్రిబాయి పూలే గారిది మనం జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ముందుగా సావిత్రిబాయి పూలే గారికి వారు చేసిన త్యాగాలకి ప్రత్యేకంగా వారు అడుగుపెట్టిన విషయం ఈరోజు సమాజంలో ఎన్నో రకాల మార్పుకి ఒక మొదటి అడుగుగా అది మనకి కనిపిస్తూ ఉంది. వాళ్ళ ద్వారా మొదలైన ఆ గర్ల్ చైల్డ్ ఎడ్యు ఎడ్యుకేషన్ అంటే విమెన్ ఎడ్యుకేషన్ ఆ అంశం ఈరోజు ఎక్కడ పోయినా అది ఒక ఇండివిజువల్ పార్ట్ ఆఫ్ సొసైటీగా మారిపోయింది. జ- ఆ, జన్మదినోత్సవం జయంతిలు ఆ, జరుపుకోవడం అంటే వాళ్ళు చేసిన కృషికి మనం ఆ, అందరికీ తెలియజేయడం, దాని గురించి సెలబ్రేట్ చేసుకోవడం, వాళ్ళకి ఆ, జోహార్లు అర్పించడం, నవ- నివాళులు అర్పించడంతో పాటు ఆ బాధ్యతలు కూడా, సామాజిక బాధ్యతలు మనకి కూడా కొన్ని ఉన్నాయి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.